Mega power star Ram Charan కథానాయకుడుగా నటిస్తున్న చిత్రం peddi. ఈ సినిమాకు ఉప్పెన దర్శకుడు బుచ్చిబాబు దర్శకత్వం వహిస్తున్నారు. తాజాగా peddiకి సంబంధించిన గ్లిమ్స్ విడుదలై విపరీతమైన ఆదరణ దక్కించుకుంటుంది. గతంలో విడుదలైన స్టార్ హీరోల సినిమాల రికార్డులను ఈ గ్లిమ్స్ బద్దలు కొడుతుంది. peddi glimpse విడుదల కాకముందు NTR Devara glimpse మొదటి స్థానంలో ఉంది. ఆ తర్వాత Allu Arjun Pushpa 2 glimpse రెండో స్థానంలో నిలిచేవి. peddi glimpse ఈ రెండింటి రికార్డులను బద్దలు కొట్టి కొత్త రికార్డులను నమోదు చేస్తుంది. శ్రీరామనవమిని పురస్కరించుకొని peddi glimpse ఆదివారం నాడు విడుదల చేశారు. తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళంలో కూడా విడుదల కాగా గడిచిన 24 గంటల వ్యవధిలో 36.5 మిలియన్ల వ్యూస్ ని దక్కించుకుంది. తెలుగులో ఇతర హీరోల రికార్డులన్నింటిని బద్దలు కొట్టడం విశేషం. Devaraకు 28.7 మిలియన్ వ్యూస్ రాగా Pawankalyan నటిస్తున్న ఓజీకి 27.12 మిలియన్ వ్యూస్ వచ్చాయి. అలాగే పుష్ప 2కు 27.11 మిలియన్ వ్యూస్ రాగా ప్రభాస్ నటించిన కల్కి సినిమాకు 23.1, మహేష్ బాబు నటించిన గుంటూరు కారంకు 21.1 మిలియన్ వ్యూస్ వచ్చి టాప్ 5లో నిలిచాయి. ఉత్తరాంధ్ర యాసలో Ram Charan చెప్పిన డైలాగులను అందరినీ ఆకట్టుకున్నాయి. మనిషి బతుకున్నప్పుడే ఏదో ఒకటి చేయాలంటూ ఆయన క్రికెట్ మైదానంలోకి దిగిన తీరు కూడా అద్భుతంగా ఉంది. Ram Charan గత సినిమా గేమ్ చేంజర్ ఫ్లాప్ కావడంతో పాటు దీనికి ముందు సినిమా ఆచార్య కూడా ఫ్లాప్ కావడంతో ఈ సినిమా ఖచ్చితంగా ఆడితీరాలి. అభిమానులు కూడా దీనికోసం ఎదురుచూస్తున్నారు. ఆర్ఆర్ఆర్ సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో ఇమేజ్ సంపాదించుకున్న Ram Charanకు వరుసగా 2 సినిమాలు ఫ్లాప్స్ కావడం నిరాశను కలిగించింది. అయితే peddi సినిమా ఖచ్చితంగా ఆడుతుందంటూ అభిమానులు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. peddi glimpse కొత్త రికార్డులను నమోదు చేస్తుండటంతో మెగా అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.